ఈరోజు వాట్సాప్ గ్రూప్లో గన్నపల్లి కోటేశ్వరరావు అనే వ్యక్తి నా మీద వాట్సాప్ గ్రూప్లో పెట్టాడు. నేను భూ కబ్జాలకు పాల్పడుతున్నా, ఇది పడుతున్నా అని చెప్పి ఆయన పెట్టాడు. అదంతా అబద్ధము. గన్నపల్లి కోటేశ్వరరావు అనే వ్యక్తి నేను ఇద్దరం కలిసి ఉమేష్ అనే వాళ్ళ దగ్గర 5 ఎకరాల భూమి కొనడం జరిగింది. ఇద్దరు పొత్తులో కొని ఇద్దరు కలిసి పాస్బుక్లు అప్లై చేసుకున్నాం. ఎవరి పాస్బుక్ వారికి అయింది, అది అయింది. ఆయనే పాస్బుక్ ఆయనకి అయింది, నా పాస్బుక్ నాకైంది. దాని పాస్బుక్లు కూడా ఉమేష్ వాళ్ళకి సంబంధించిన పాస్బుక్లు కూడా నా దగ్గర ఉన్నాయి. ఇది ఈ పాస్బుక్ల ప్రకారం నేను నాకు వచ్చే భూమి నేను తీసుకున్నా. ఇద్దరం కలిసి ఈ భూమిని గన్నపల్లి కోటేశ్వరరావు అన్నాడు అంటే, జబ్బార్ భాయ్ భూమి నువ్వే కొనుక్కొని నువ్వేం చేసుకో, నాకు కొద్దిగా టైట్ ఉన్నది అంటే నేను ఆ భూమి మళ్ళీ గన్నపల్లి కోటేశ్వరరావు దగ్గర కొనడం జరిగింది. కొని ఆయనకు నేను అడ్వాన్స్ ఇవ్వడం జరిగింది. అడ్వాన్స్ ఇచ్చి నేను దాన్ని నాకు కూడా ఇక కాకుండా ఇది ఇబ్బంది జరుగుతుంది, నాకు అవుతలేదని చెప్పి మళ్ళీ నేను బుల్లం ప్రతాప్ వారికి అమ్మడం జరిగింది. అమ్మినప్పుడు బుల్లం ప్రతాప్ కొంత పేమెంట్ ఇవ్వడం లేట్ అయింది. నేను గన్నపల్లి కోటేశ్వరరావుకు నేను ₹1 కోటి వరకు ఇచ్చాను.
ఆయనకు ఫస్ట్ అడ్వాన్స్లో సిరి పైసలు వస్తే సిరిని తీసుకున్నాం. సిరిని తీసుకున్న తర్వాత ఏమైందంటే మళ్ళీ రెండో ఇన్స్టాల్మెంట్ ప్రతాప్కు అమ్మడం జరిగిన తర్వాత మళ్ళీ ఆయనకు మళ్ళీ ఇవ్వడం జరిగింది. ప్రతాప్ బొల్లం ప్రతాప్ అని రంజిత్ అనే వాళ్ళు కొనుక్కొని వాళ్ళు ఏం చేసినారంటే పేమెంట్ ఇవ్వడం వల్ల కొద్దిగా లేట్ జరిగింది. వాళ్ళు లేట్ జరగడం వల్ల మేమన్నా అంటే మరి ఏందబ్బా లేట్ జరుగుతుందా అని చెప్పి పెద్ద మనుషులను కూర్చోవడం జరిగింది. కూర్చోవడం జరిగినప్పుడు వాళ్ళు కాంపౌండ్ కట్టుకుంటాను, ఇదంతా కాంపౌండ్ కట్టుకొని మేము చేసుకొని ఇస్తాం అని ఒక పేమెంట్ ఇస్తే గన్నపల్లి కోటేశ్వరరావు నేను ఆయన తీసుకున్నాం. మళ్ళీ పేమెంట్కి లేట్ కావడం వల్ల ఆయన ఏమన్నా అంటే ఈయనే రంజిత్కు అమ్ముకున్నాడు చేసుకున్నాడు అని చెప్పి ఆయనే చేసుకొని ఈ నాకు ఎక్కువ కావాలి అమౌంట్, అది కావాలి ఇది కావాలని చెప్పి గన్నపల్లి కోటేశ్వరరావు గారు మళ్ళీ ఆయన తిరగబడడం జరిగింది. అంటే వద్దబ్బా మన డబ్బులు మనం తీసుకొని మన పక్కకి వెళ్ళిపోదాం, ఎందుకు ఇదంతా రిస్క్ వద్దు మనకు, ఈ రిస్క్ పడడం అవసరం లేదు. వాళ్ళు ఏం చేసుకొని వాళ్ళు మనకు డబ్బులు ఒక టైం పెడుతున్నారుగా రాసిస్తా అంటే ఆ డబ్బులు టైం తీసుకొని పోదాం, వద్దు మనం రీసెంట్ చేసేద్దామని నేను చెప్పడం జరిగింది. ఒక పెద్ద మనిషి గన్నపల్లి కోటేశ్వరరావు ఇంట్లోనే మాట్లాడిన విషయం, అందులో కొంత పెద్ద మనుషులు ఉన్నారు. ఆయన ఏమన్నాడు అంటే నాకు సంబంధం లేదు, నువ్వు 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 పక్క జరుగు నేను ఎక్సైజ్ తీసుకుంటాను. నువ్వు ఎక్సైజ్ తీసుకుంటే తీసుకో అబ్బా, నాకు సంబంధం లేదు, నా పైసలు నేను తీసుకుని పక్కకి వెళ్తున్నా అని చెప్పి నా డబ్బులు తీసుకొని వీళ్ళ బొల్లం ప్రతాప్ వాళ్ళకి నేను రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. నా డబ్బులు నేను ఎక్సైజ్ లేకుండా నా డబ్బులు నేను పక్క తీసుకుని జరిగాను. ఆ రోజు చెప్పిన గన్నపల్లి కోటేశ్వరరావుకు నువ్వు ఎక్సైజ్ అడుగుతున్నావు కాబట్టి నాకు సంబంధం లేదు అబ్బా అని, నాకు సంబంధం లేదు ఆ భూమి మీద చేసుకొని చెప్పి. అందులో ఒక సర్వే నెంబర్ రాంగ్ ఉన్నది. ఆ రాంగ్ ఉండడం వల్ల ఆ సర్వే నెంబర్ వీళ్ళు చెయ్యమని వీళ్ళు అన్నారు. ఆయన ఏమన్నాడు, నాకు డబ్బులు కట్టు అన్నాడు. ఆ ఫస్ట్ అది సగమైనా చేయండి అబ్బా, ఇప్పుడు మాకు సగానికి దాంట్లో లేదు, నన్ను ఇన్వాల్వ్ చేయకుండా నన్ను బదనాం చేయడం పద్ధతి కాదు. గన్నపల్లి కోటేశ్వరరావుకు నేను ఇదే కోరుకుంటున్నా. అది కావాలని ఎంఆర్ఓకి కూడా ఇచ్చిండు, నేను ఎంఆర్ఓకి కూడా వినతి పత్రం ఇస్తాను, రాసిస్తాను ఎంఆర్ఓ గారికి కూడా. నాకున్న భూమి నాకు ఇది సార్, ఆయనకున్న భూమి ఇది, నేను బాజాబ్తా రాసిచ్చి నేను లెటర్ పెడతాను. ఎంఆర్ఓ గారికి లెటర్ పెట్టాను, లెటర్ ఇచ్చి నేను చేసుకున్నాను. దీంట్లో నాది ఏం ప్రమేయం లేదు, నేను భూ కబ్జా చేసే వ్యక్తిని ఎట్టి పరిస్థితుల్లో కాదు. అనవసరంగా బదనాం చేసి చేయడం నాకు పద్ధతి కాదు. దయచేసి ఇది మానుకోవాలి. ఇట్లా మళ్ళీ ఒకసారి చేయొద్దు, చేస్తే నేను క్రిమినల్ కేసు పెడతాను.
నేను బొల్లం ప్రతాప్ అని నేను ఇవాళ వచ్చిన ఆరోపణల దాని గురించి మాట్లాడేది ఏంటంటే, జబ్బర్ బాయ్ దగ్గర నేను 5 ఎకరాల చిల్లర భూమి ఖరీదు చేసినాను. అతను కోటేశ్వరరావు దగ్గర వాళ్ళిద్దరు పార్ట్నర్షిప్లో వాళ్ళిద్దరు ఉన్నారు. జబ్బర్కు నేను ఆయన అమౌంట్ ఆయనకి ఇచ్చేసిన. జబ్బర్ బాయ్ ఆయనకు 75 లక్షల దాకా ముట్టినాయి జబ్బర్ ద్వారా. మిగతా డబ్బులు మళ్ళీ ఎవరు రంజిత్ బొల్లం ప్రతాప్ అన్న నేను ఇద్దరం కలిసి 25 లక్షలు ఇచ్చినాం.
25 లక్షలు.
కోటి రూపాయలు ఆయన దగ్గర ముట్టినాయి. ఆయనకు ఇంకొక 45 లక్షలే ఇవ్వాలి, మేము ఇచ్చేది ఉన్నది. దానికి పెద్ద మనుషులలో మళ్ళీ ఒకసారి అమౌంట్ పెంచిండు. దానికి మళ్ళీ పెంచినాక మళ్ళీ కొంచెం డిలే అయింది. మళ్ళీ దానికి మళ్ళీ పెంచుకుంటూ వస్తాను, అట్లనే పెండింగ్ అయింది. మొన్న రోడ్డు దున్నిండు ఆయన, కంపౌండ్ వాళ్ళు కూడా పెట్టుకున్నాడు. మాకు ఒక గుంట కూడా మాకు రిజిస్ట్రేషన్ చేయలేదు.
ఇప్పుడు చేయించేది మనకు రిజిస్టర్ మా ఆయన డబ్బులు ఇచ్చిన కాడికి ఆయన జాగా ఉంచుకున్నా మాకు పర్వాలేదు, లేకపోతే మాకు డబ్బులు మేము ఇస్తాం, మాకు మొత్తం రిజిస్ట్రేషన్ చేస్తే సరిపోద్ది. ఇక మేము డబ్బులు అమ్మింది లేదు, జబ్బర్ భాయ్ డబ్బులు అమ్మింది లేదు. ఆ సర్వే నెంబర్ 110 సర్వే నెంబరు, అలా వేరే సర్వే నెంబరు మాకు ఒకటి చేంజ్ చేసేది ఉండే, ఆయన అట్లా కూడా చేయకపోవడం లేట్ అయింది. అది కూడా చేపిస్తాను, మేమే చేపిస్తాను మాట్లాడినాం. అది కూడా చేపించుకుంటే అలా వేరే భూమి ఏం లేదు. మొత్తం 7 ఎకరా 110 సర్వే నెంబరు, ఆ సర్వే నెంబర్ 110 సర్వే నెంబర్ భూమి, దానిలో అసలు భూమి గిట్లా ఏం లేదు.
మొత్తం 5 ఎకరాలలో మీరు ఇప్పటివరకు ఎంత రిజిస్ట్రేషన్ అయింది ఉండొచ్చు?
మాకు అయింది 3 ఎకరాల చిల్లర అయింది. 3 ఎకరాల నర భూమి అయింది.
ఆ 3 ఎకరాల చిల్లరలో జబ్బర్ భాయ్ దగ్గర నుంచి,
జబ్బర్ బాయ్ మొత్తం 2 ఎకరాల 20 గుంటలు చేసిండు.
3 ఎకరాల చిల్లర
2 ఎకరాల చిల్లర జబ్బర్ బాయ్ది కోటేశ్వరరావు దాంట్లో 2 ఎకరాల చిల్లర 20 గుంటలు జబ్బర్ బాయ్ది, 33 ఇంకా 2 ఎకరాలు ఉన్న దాంట్లో 33 గుంటలు ఒకటి జబ్బర్ బాయ్ మాకు చేసిండు. కోటేశ్వర మాత్రం ఒక గుంట కూడా చేయలేదు మాకు.
ఆయన దగ్గర నుంచి ప్రూఫ్ కావాలా?
ఆయనకు కోటి రూపాయలు ముట్టి ఉన్నాయి ఇప్పటి వరకు. జబ్బర్ ద్వారా 75 లక్షలు, రంజిత్ నా ద్వారా కందిమల్ల కుమారస్వామికి 25 లక్షలు ఇచ్చే వాళ్ళ పార్ట్నరు. ఆ రిసిప్ట్ కూడా మా దగ్గర ఉంది.
ఇప్పుడు డబుల్ రిజిస్ట్రేషన్ చేసిర్రు జబ్బరు అని అంటున్నారు.
చేయలేదు
దీనిపై మీరు.
చేయలేదు, నేను చేయలేదు, ఎవరు చేయలేదు. అవి జబ్బర్ బాయ్ వాటా ఉన్న బాపతే మేము చేసుకున్నాం, జరిగింది.
నా వాడ.
అదే మేము చేసుకున్నాం. డబుల్ రిజిస్ట్రేషన్ ఏం చేయలేదు.